తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఉమ్మడి కుటుంబం ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి డి కామేశ్వరి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
రాధా, నీకెలా చెప్పాలి? ఆ బిడ్డ మనది కాదు, ఎవరో రౌడీ విధవ పాపఫలం మోస్తావు నువ్వు. ఆ బిడ్డని కంటావా? తీవ్రంగా అడిగాడు. ఆ బిడ్డ నీది కాదని నీకెలా తెలుసు? రాధ కఠినంగా అడిగింది. తెలుసు అంతే, సిక్స్త్ సెన్స్ లాంటిది చెబుతోంది. గత ఏడాదిగా మనం ఎంత కావాలనుకున్నా కలగనిది ఇప్పుడు ఇంత హఠాత్తుగా ఎలా అయింది? అందులో గుర్తు తెచ్చుకో, ఈ సంఘటనకి ముందు అసలు మనం ఎన్నిసార్లు. లేదు రాధా, నాకు తెలుసు, ఇది నా బిడ్డ కాదు. రాధా, ఈ ఊహే కంపరంగా ఉంది, మరొక్క క్షణం భరించలేను. పద పద డాక్టర్ దగ్గరికి. ఒకవేళ మన బిడ్డే అయితే చేతులారా చంపుతారా? వద్దు మాధవ్, అలా ఆలోచించకు. ఈ పాపం కూడా చేయమంటావా నన్ను? రాధా, తీక్షణంగా అన్నాడు మాధవ్. ఎవడి బిడ్డనో కనే ఔదార్యం నీకుందేమో గాని ఆ బిడ్డకి తండ్రిగా చలామణి అయ్యి కళ్ళెదుట అనుక్షణం ఆ నరకం భరించే శక్తి లేదు నాకు. మాధవ్, దేవుడంత క్రూరుడు కాడు, నాకింకా అన్యాయం చెయ్యడు. నాకు చేసిన ద్రోహానికే ప్రతిగా ఈ వరం ఇచ్చాడు. నేను ఈ పని చెయ్యలేను మాధవ్. నాకీ బిడ్డ కావాలి, కావాలి మాధవ్. సారం చచ్చిపోయిన ఈ ఒంటరితనంలో, ఈ ఒంటరి జీవితంలో ఆ బిడ్డ తోడైనా నాకు మిగల్ని మాధవ్, దీనంగా అంది. ఈ జరిగిన అవమానం చాలక ఆ విధవలకి పుట్టిన బిడ్డని కని నన్నీ లోకంలో తలెత్తుకొనియవా? నాకంటే ఎవడికో పుట్టే బిడ్డే నీకెక్కువ? కసిగా అడిగాడు. రాధ జవాబివ్వలేక తలదించుకుంది. ఒక్క క్షణం ఆలోచించింది. మాధవ్, నీ కోసం, నీ ప్రేమ కోసం నీవు చెప్పిన దానికి నాకిష్టం లేకపోయినా అంగీకరిస్తాను. కానీ ఆ తర్వాత నీవు నా పూర్వపు మాధవ్ అవగలవా? కోల్పోయిన ఆ ప్రేమ అనురాగం అందించగలవా? మళ్ళీ మన ఇంట అనురాగం ఆనందం వెళ్ళి విరుస్తాయని మాటిస్తే నీకోసం ఈ బిడ్డని చంపుకుంటాను. నీ ప్రేమ కోసం తల్లిని కావాలనే కాంక్షని బలి పెట్టుకుంటాను. నీ అనురాగం కోసం బిడ్డని చంపిన పాతకినవుతాను. చెప్పు మాధవ్, మాట ఇయ్యగలవా మాధవ్? ఆవేశంగా అంది. మాధవ్ మొహంలో రంగులు మారాయి. ఆ మారుతున్న రంగులని చూసిన రాధకి మాధవ్ పూర్వపు మాధవ్ అవడం అసంభవం అనిపించింది. రాధా, నేను చెప్పాను, నేను శాయశక్తులా ప్రయత్నిస్తున్నాను రాధా. నా వీక్నెస్ అర్థం చేసుకుని ఇంకొన్నాళ్ళు టైం ఇవ్వు రాధా. నీకోసం బిడ్డని చంపుకోవటానికి తయారైనా ఇంకా నా శరీరం మైలపడిందన్న భావం నీలో తొలగిపోవడం లేదు. అంటే నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమైంది మాధవ్. ఇంకా నీకోసం ఈ త్యాగం చేయమంటావా? నిరసనగా చూస్తూ అంది. మాధవ్ మొహం గంటు పెట్టుకున్నాడు. త్యాగం చేస్తావో ఏం చేస్తావో ఆ బిడ్డని కనడానికి వీల్లేదు, ఖచ్చితంగా అన్నాడు పౌరుషంగా.
కంటే కంటే ఏం చేస్తావు? రాధ సహనము ఆఖరి మెట్టుకి వచ్చింది. జవాబుకి మాధవ్ తడబడ్డాడు. అంతదాకా వచ్చాక తగ్గిపోవడం ఇష్టం లేక తీవ్రంగా చూస్తూ, నేను కావాలో ఆ బిడ్డ కావాలో తేల్చుకోమంటాను. తేల్చుకున్నాక ఏదో తెగింపు వచ్చింది రాధలో. రాధా అరిచాడు. ఏం ఎదిరించి జవాబులు చెప్పేదాకా వచ్చిందా? తేల్చుకున్నాక నేనక్కర్లేదంటే ఇంట్లోంచి వెళ్ళమంటాను. రాధ అతని వంక సూటిగా చూసింది. సరే మాధవ్, నిండా మునిగాక చలేమిటి? ఈ ఇంట్లో ఇప్పుడు నీవు నాకిస్తున్న స్థానం వంట మనిషిది మాత్రమే. నీ భార్యగా లోకానికి చలామణి అవుతున్నాను. మన మధ్య ఇంకా భార్యాభర్తల సంబంధం ఏం మిగిలి ఉందని, నీ ప్రేమ అనురాగం ఏం మిగిలాయని ఈ ఇల్లు పట్టుకు వెళ్ళాడాలి? నేనెప్పుడూ ఒంటరిదానిగానే బతికాను, ఇప్పుడు మాత్రం ఒంటరిగా బతకలేనా? రాధ విరక్తిగా అంది. మాధవ్ మొహం నల్లబడింది. రాధ ఇంత తెగించగలదని అతను అనుకోలేదు. భర్తని విడిచి వెళ్ళడానికి సిద్ధపడగలదని అతను అనుకోలేదు. బెదిరిస్తే భయపడి తన కోసం ఆ పాప ఫలాన్ని దూరం చేసుకుంటుందనుకున్నాడు. కానీ రాధ వెళ్ళిపోతానంటుంది. రాధ నిజంగా వెళ్ళిపోతే తన పరువు ఏం కావాలి? అందర్నీ కాదని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్న పెళ్లి ఇలా అయితే అందరూ తనని ఎంత హేళన చేస్తారు? రాధ మీద అత్యాచారం జరిగాక అందరి సానుభూతి రాధ మీద ఉంది. అంత జరిగినా భార్యని మామూలుగా ఆదరిస్తున్నాడనుకుని అంతా తనను సంస్కారవంతుడిగా భావిస్తున్నారు. ఇప్పుడు రాధ వెళ్ళిపోతే తను నలుగురి ముందు దోషి అవుతాడు. భార్యకి మానభంగం జరిగింది కనుక ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు అని చెప్పుకుంటూ తన కుసంస్కారాన్ని వేలెత్తి చూపుతారు. ఒక్క క్షణంలో అతని మనసులో మెదిలిన ఆలోచన అది. కలవరపాటు అణిచిపెట్టి ఆమె ముందు తగ్గిపోవడం ఇష్టం లేక బింకంగా, సరే నీకంత నిర్లక్ష్యంగా ఉంటే అలాగే కాని అని విసురుగా వెళ్ళిపోయాడు. రాధ తరువాత వారం రోజులు తీవ్రంగా రాత్రింబవళ్ళు ఆలోచించింది. ఈ బిడ్డ ఎవరి బిడ్డ? మాధవిది కాకపోతే ఆ రౌడీ వెధవల బిడ్డని తను కని పెంచగలదా? ఏం చేయాలి తను మాధవ్ కోసం? ఇదివరకైతే మాధవ్ ఇలా కోరితే అరక్షణం ఆలోచించకుండా అంగీకరించేది. కానీ మాధవ్ తన నిర్లక్ష్యం, నిరాదరణతో తనలో ఏదో సున్నిత పొరను బలంగా తాకాడు. తన మనసు కరుడుగట్టింది. ప్రేమంటే ఇదేనా? వివాహ బంధానికి అర్థం ఇంతేనా? కష్టంలో సుఖంలో తోడు నీడగా ఉంటామని చేసిన ప్రమాణాల విలువ ఇంతేనా? మనిషి హృదయం ఇంత చంచలమా? గతం మర్చిపోవడానికి అరక్షణం పట్టదా? ఆమె మనసుని తొలిచివేసే ఆలోచనలు క్రమంగా ఆమె మనసుని బండబార్చాయి. ఇప్పుడు ఈ బిడ్డని చంపుకున్న మాధవ్ తన వాడవుతాడన్న నమ్మకం లేదు. మాధవ్ ద్వారా మళ్ళీ తను తల్లినవ్వగలనన్న నమ్మకం ఉంటే పోనీ అతని కోరికను అంగీకరించగలదు. మాధవ్ ధోరణి కేవలం లోకం కోసం కలిసి ఉన్నట్లుంది. అలాంటి అతని కోసం తల్లినవ్వాలనే కాంక్ష బలిపెట్టుకోవాలా?
పరిపరి విధాలా ఆలోచించింది. మాధవ్ని కాదని ఆ బిడ్డని కంటే ఒకవేళ ఆ బిడ్డ ఆ విధవల బిడ్డ అయితే కనీసం రూపురేఖలలో తెలిసిపోతుంది ఎవరి బిడ్డో. అప్పుడు ఆ బిడ్డని తను ప్రేమించి పెంచగలదా? ఎవరికి పుట్టినా ఎలా పుట్టినా బిడ్డని తల్లి ప్రేమించకుండా ఉండలేదంటారు. కన్న కడుపు పేగు తీపి ఎక్కడికి పోతాయి? ఎలా పుట్టినా ఎలాంటి వాడికి పుట్టినా మంచి పెంపకంలో పరిసరాలలో ఉంటుంది ప్రభావం. పోనీ ఎవడికి పుట్టినా తల్లిగా తను ఆ బిడ్డని తీర్చిదిద్దలేదా? ఇప్పుడు ఈ బిడ్డని చంపుకుంటే ఇంకా ఈ జన్మకి తల్లినయ్యే కాంక్ష ఉండదు. కట్టుకున్న భర్తే కన్నెత్తి చూడనప్పుడు మాధవ్ని విడిచి వెళ్ళినా ఇంకెవడు ముందుకు వస్తాడు పెళ్లాడడానికి? మాధవ్ ఎప్పటికో మారుతాడన్న ఆశతో ఆ అవకాశాన్ని వదులుకోవడం తెలివి తక్కువ అవదా? ఎన్నో విధాలా ఆలోచించినా గర్భం పోగొట్టుకోవడానికి రాధ మనసు ఎదురు తిరుగుతోంది. ఎంత నమ్మించుకోవాలని చూసినా ఆమె మనసుని నమ్మించుకోలేకపోయింది. దానికి తోడు 10 రోజులుగా మాధవ్ అసలు రాధతో మాట్లాడడం మానేశాడు. రాధ అనే మనిషి లేనట్లు తన పనులు తను చేసుకుంటున్నాడు. అసలు ఇంటి పట్టునే ఉండడం మానేశాడు. కాలేజీ నుంచి సాయంత్రం ఇంటికైనా రాకుండా ఎటో వెళ్ళిపోయేవాడు. రాత్రి 10, 11, 12 అతని ఇష్టం వచ్చినట్లు రావడం, ఎక్కడో భోంచేసి రావడం, రాత్రి ఆలస్యంగా పడుకుని ఉదయం 9ంటికి లేచి కాలకృత్యాలు తీర్చుకుని టేబుల్ మీద రాధ భోజనం వడ్డిస్తే తినేసి వెళ్ళిపోవడం. ఇంటి పట్టున మెలకువగా ఉన్న ఒక్క గంట కూడా రాధతో అసలు మాట్లాడేవాడు కాడు. అతని ప్రవర్తన చూసి రాధ మనసు పూర్తిగా విరిగిపోయింది. ఇన్నాళ్ళు అటూ ఇటూ ఊగిసలాడిన ఆమె కృతనిశ్చయం చేసుకుంది. బిడ్డని కనడానికే నిశ్చయించుకుంది. మాధవ్ మళ్ళీ ఆ ప్రసంగం ఎత్తి ఇంట్లోంచి పొమ్మంటే వెళ్ళడానికి మానసికంగా తయారైంది కూడా. కానీ ఆశ్చర్యంగా మాధవ్ తిరిగి ఆ ప్రసక్తి తీసుకురాలేదు. ఆమెను తప్పించుకుని తిరిగాడు. రాధ వేవిళ్లతో సతమతమవుతున్నా పట్టించుకోలేదు. నీరసంతో పడుకున్నా, కాలేజీకి సెలవు పెట్టినా కనీసం అడగలేదు. ఆ నీరసంలో ఆ వేవిళ్లలో శారదే ఇంచుమించు పని అంతా చేసి సహాయపడింది. అక్కయ్యా, నీవు పడుకో, బావగారికి కాఫీ ఇస్తాలే, నేను టిఫిన్ చేసి పెడతాలే అంటూ అన్ని పనులు తనే చేసేది శారద. రాధ కూడా మాధవ్ తన ఉనికిని భరించలేనట్టు తను కనపడితే మొహం చిట్లించడం, కాఫీ తీసుకువెళ్ళినా తన చేత్తో అందుకోకపోవడం, భోజనం వడ్డిస్తే విసురుగా తిని వెళ్ళిపోవడం చూసి తను కంటపడితే మరీ అతని ధోరణి విపరీతంగా మారడంతో అతని పనులన్నీ శారద మీద వదిలింది. శారద ముందు ముందు మాధవ్తో మాట్లాడడానికి సిగ్గుతో మెలికలు తిరిగి వెకిలి నవ్వులు, అక్కర్లేని సిగ్గు ప్రదర్శించేది. కానీ ఈ రెండేళ్లలో అతని దగ్గర చనువు ఏర్పడి బావగారు అంటూ బాగానే మాట్లాడేది. ఇప్పుడు మరీ చనువుగా బావగారు కాఫీ అంటూ గదిలోకి తీసుకెళ్లి అందించేది. టిఫిన్ రెడీ, ఇక్కడికే తేనా, అక్కడికి వస్తారా? అదేమిటి బావగారు రాత్రి భోజనానికి రాలేదు? మీకిష్టమని కొబ్బరికాయ పచ్చడి చేశాను. బావగారు అక్కకి మందులైపోయాయి, తీసుకురండి. బావగారు ఇదిగో ఈ లిస్టులో సామాను తెమ్మంది అక్కయ్య.
అంటూ ప్రతిదానికి వారిద్దరి మధ్య వారధి అయింది. మాధవ్కి ఏం కావాల్సినా శారదతో చెబుతూ మీ అక్కయ్యకి అంటూ డబ్బివ్వడం. మొత్తానికి ఇద్దరూ శారద మీదే ఆధారపడ్డారు. రాధకి ఇదంతా చూస్తుంటే మనసు దహించుకుపోయేది ఒక్కోసారి. వెకిలి పిల్ల, ఆ నవ్వేమిటి, ఆ మాటలేమిటి, అబ్బా ఆ శారదనెందుకు రాణిస్తావు అంటూ విసుక్కునే మాధవ్కి ఇప్పుడు తను శారద పాటి కాకపోయిందన్న మాట అంటూ బాధపడేది. శారద అతని పనులు చేస్తూ ఇంట్లో తిరుగుతుంటే తన స్థానం ఆమె లాక్కున్నట్టు స్త్రీ సహజమైన అసూయతో దహించుకుపోయేది. కానీ శారద తప్పే ఉంది, తామిద్దరూ తమ అవసరం కోసం ఆమెని ఉపయోగించుకుంటున్నారు అని సమాధానపడేది. తన స్థితి చూసి పార్వతమ్మ విచారించేది. ఏమిటోనమ్మా మీ అన్యోన్యం ఆ భగవంతుడు చూడలేకపోయాడు. ఎలా ఉండేవారు ఎలా అయ్యారు? ఏమిటమ్మా ఇద్దరికిద్దరూ ఇలా పంతాలు పట్టుకుంటే ఎలా తల్లి? ఆడదానివి నీవే దిగి రావాలమ్మా అని మందలించేది. నన్నేం చేయమంటారు పిన్నిగారు? నన్ను చూస్తేనే చిదిరించుకుంటుంటే ఎలా దగ్గరికి వెళ్ళమన్నారు? నేను పెడితే అన్నం కూడా సరిగా తినడం లేదు. పోనీ శారద పెడితేనన్నా కడుపు నిండా తింటున్నారు. నన్నేం చేయమంటారు చెప్పండి? ఆవేదనగా అంటుండగా ఆమె కళ్ళు చెమర్చాయి. ఏమిటో ఆ అబ్బాయి ఇలా ఉంటే రేపింక నీవు ఆ బిడ్డని ఎలా పెంచుతావో నాకు అర్థం కాదు. మగాడికిష్టం లేని పని చేసి వాళ్లతో మనం చావలేమమ్మా. అతనన్న మాటే కానీయాల్సింది. అనవసరంగా ఇంత గొడవ జరిగేది కాదు అందావిడ బాధగా. మీకు తెలియదు పిన్నిగారు, నేను నెల తప్పకముందు ఆయన మామూలుగా లేరు. ఎటొచ్చి అప్పుడు కనీసం కాస్త మాట్లాడేవారు. ఇప్పుడు అది లేదు. కానీండి, ఎన్నాళ్ళు సాధిస్తారు సాధించనీయండి. ఆడదాన్ని ఏం చేయలేనని కదూ ఆయన ధీమా. ఏం చేసినా సహించి పడుండాలని కదూ ఆయనిలా నన్ను హింసిస్తున్నారు. నా తప్పు లేకపోయినా నన్ను దూరం చేశారు పిన్నిగారు. నా మనసు విరిగిపోయింది ఇంకా వృద్ధకంఠంతో అంది. ఏమోనమ్మా, నాకేదో భయంగా ఉంది. రేపు పురుడొచ్చాక కర్మకాలి ఆ బిడ్డ తన పోలికల్లేక తన బిడ్డ కాదని తెలుసుకుంటే ఏం చేస్తాడో అప్పుడింకా అసలు ఏం చేస్తారు? మహా అయితే ఇంట్లోంచి పొమ్మంటారు. కానీండి, ఏదో నా బతుకు నేను బతికే ఆధారం ఉంది. ఎంతకని అనుక్షణం భయపడుతూ బతుకుతాను? నాకు తెగింపు వచ్చింది. ఇప్పుడైనా ఆయన ఇష్టం అయ్యి ఉండనిస్తున్నారా? లోకం కోసం పెళ్ళాన్ని ఇంట్లోంచి తరిమారని దుయ్యబడతారని చూసి చూడనట్లుంటున్నారు, ఊరుకున్నారు. మీరే చూశారుగా ఇంటికెవరన్నా వస్తే ఎంతలా నటిస్తూ మామూలుగా మాట్లాడుతున్నారో. ఆయనకు నేను నా బాధ కాదు ముఖ్యం, ఆయన పరువు ప్రతిష్ట ముఖ్యం నిట్టూరుస్తూ అంది రాధ. ఈడొచ్చిన పిల్ల శారద అలా అస్తమాను అతని వెంట తిరుగుతుంటే ఏం బావుంటుంది? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అదో పిచ్చి మొద్దు, చెప్పినా వినిపించుకోదు. బావగారు బావగారు అంటూ తిరుగుతోంది. పిన్నిగారు, శారద నా చెల్లెల్లాంటిది. నేనింట్లో ఉండగా ఎవరేమంటారు? శారద కూడా లేకపోతే ఈ సమయంలో పిచ్చెత్తిపోయేదాన్ని, మూగిదాన్ని అయిపోయేదాన్ని. నిజంగా నా ఒంట్లో బాగులేనందుకు ఎంత సహాయం చేస్తోందో. నేను చూసుకుంటున్నాను శారదని, మీరేం భయపడకండి అంది నిబ్బరంగా రాధ.
రాధ తను చూసుకుంటానని నిబ్బరంగా చెప్పింది. కానీ తాను చూడకుండా, తనకి తెలియకుండా చాలా జరుగుతోందని ఎన్నాళ్లకో గాని గుర్తించలేకపోయింది. మాధవ్ శారదలు చాలా దూరం వెళ్ళినట్టు ఎన్ని రోజులకో గమనించింది. ఎన్నోసార్లు కాలేజ్ నుంచి ఒక్కో రోజు ఆలస్యంగా వచ్చేసరికి మాధవ్ అప్పటికే ఇంటికి వచ్చి ఉండేవాడు. శారద కాఫీ కాస్తుంటే ఆమె వెనకాల వంటింట్లో ఏదో అంటూ నవ్వుతున్నాడు. మరోసారి ఇద్దరూ మంచం మీద కూర్చుని టిఫిన్ తింటున్నారు. మరోసారి బెడ్రూంలో కూర్చుని పేకాడుతున్నారు. ఇలా తను ఇంటికి వచ్చేసరికి శారద, మాధవ్ ఇంట్లో ఉన్న రాధ ఎన్నడూ అనుమానించలేదు. రాధను చూస్తూనే నిష్కల్మషంగా, అక్కయ్యా వచ్చేశావు, నీవు ఇంకా రాలేదని మేం కాఫీ తాగుతున్నాం. అక్కయ్యా నీవురా ఆడుకుందాం. అక్కయ్య బావగారికి ఇవాళ పకోడీలు తినాలని ఉందంటే చేశాను, భలే ఉన్నాయంటున్నారు అంటూ అమాయకంగా చెప్పే శారదలో మాలిన్యం ఉంటుందని ఎన్నడూ అనుకోలేదు. అలా వాళ్ళిద్దరినీ చూసిన ఒక్క క్షణం ఆమె మనసు అసూయతో జ్వలించేది. నవ్వుతూ శారదతో మాట్లాడే మాధవ్ తను రాగానే మొహం ముడుచుకోవడం చూసి మనసు మూలిగేది. కానీ అనుమానపడేది కాదు. శారద పిచ్చిది, ఎప్పుడూ ఇంతే, మంచి చెడ్డా తెలీదు, అలాంటి పిల్ల మీద అనుమానమేమిటి అనుకునేది. శారద అమాయకురాలే కావచ్చు, శారదలో మాలిన్యం లేకపోవచ్చు. కానీ మాధవ్ పురుషుడన్న విషయం రాధ మర్చిపోయింది. అందులో సంసార సుఖానికి దూరమై ఉన్న మగవాడు అన్న విషయం రాధ విస్మరించింది. ఈ 9 నెలల్లో శారద, మాధవ్ ఇద్దరూ కాకూడనంత దగ్గరయ్యారు. కాదు, శారదకి దగ్గరయ్యాడు మాధవ్. మంచి మాటలతో, తీపి మాటలతో శారదకు చేరువయ్యాడు. మాధవ్కి మొదట్లో శారదంటే చికాకు, చిరాకు, ఆ వెకిలి మాటలంటే విసుగు. సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేవాడు. కానీ 2 ఏళ్లలో ఆమె అమాయకత్వం, అభిమానం చూసి పాపం పిచ్చిది అనుకునేవాడు. రాధ దూరమైన కొద్దీ శారద చేరువైంది. మొదట్లో ఏదో ఇంట్లో తిరిగే అమ్మాయి అన్నట్టు కాఫీ టిఫను తెచ్చి ఇచ్చినప్పుడు తినడం తప్ప పెద్దగా పట్టించుకోలేదు. కానీ అతను మగవాడు, నిండు యవ్వనంలో ఉన్నవాడు. భార్యకి దూరమై కోరికలతో సతమతమవుతున్న సమయంలో శారద చూపే అభిమానం, చనువు అతనికెంతో ప్రోత్సాహాన్నిచ్చాయి. రాధతో సంసార సుఖానికి దూరమయ్యి 5-6 నెలలైందేమో. ఆ వేడిలో శారద కూడా అందంగా కనపడడం మొదలుపెట్టింది. ఆమె అమాయకత్వం అతనికి ప్రోత్సాహాన్నిచ్చింది. నీవెంత బాగా కాఫీ చేస్తావు శారదా! అబ్బా, ఈ ఉప్మా రాధ అసలు బాగా చేసేది కాదు, నీవెంత బాగా చేశావు, నీ చేతిలో అమృతం ఉంది శారదా. నిజంగా మీ అక్కయ్యకిలా ఒంట్లో బాగులేనప్పుడు నీవున్నావు కనుక నాకిబ్బంది తెలియడం లేదు. నిజంగా శారదా, నీవెంత మంచిదానివి, నీ అంత అమాయకురాల్ని చూడలేదు సుమా. సొంత అక్క బావలకి చేసినట్టు చేస్తున్నావు మాకు. నేనంటే నీకింత అభిమానం ఎందుకు? ఇలాంటి పొగడ్తలతో కొన్నాళ్ళు ఆ అమాయకురాల్ని ఉబ్బేశాడు. ఆ పొగడ్తలతో సిగ్గుపడి ఆనందపడి అతని పట్ల అభిమానం మరింత పెంచుకుంది శారద.
ఆ తర్వాత ఓ రోజు కాఫీ పట్టుకొస్తే కప్పు అందుకుంటూ చెయ్యి పట్టుకొని కొంటెగా కళ్ళల్లోకి చూశాడు. 25 ఏళ్లు వచ్చినా పురుష స్పర్శ ఎరుగని శారద పులకించి సిగ్గుపడి మెలికలు తిరిగింది. ఆ అదను కనిపెట్టి చెయ్యి పట్టి దగ్గరకు లాక్కొని కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. శారద మైమర్చిపోయింది. అయినా అతను చేసిన పని తప్పని ఆ అమాయకురాలికి అర్థమయ్యి అతని కౌగిలి విడిపించుకుంది సిగ్గుపడుతూ. శారదా, నీవంటే నాకెంతో ఇష్టం, చూడు ఇది మీ అక్కయ్యకు చెప్పకు సుమా అన్నాడు రహస్యంగా. చిపో, చెప్తానేమిటి అంది శారద సిగ్గుపడుతూ. అలా అవకాశం దొరికినప్పుడల్లా శారదని దగ్గరకు లాక్కొని ముద్దు పెట్టుకొని ఆమె మీద మంత్రం చల్లినట్లు నెమ్మదిగా ఆమెని లోబరుచుకున్నాడు. ఎక్కడికో వెళ్ళి అవసరం తీర్చుకోవాలంటే ఎవరన్నా చూస్తే పరువు పోతుంది, పైగా భయం, ఇంట్లో వ్యవహారం ఎవరికీ తెలియదు అని ఆలోచించాడు. ఓ రోజు పార్వతమ్మ గుడికి వెళ్ళింది. రాధ కాలేజీ నుంచి ఇంకా రాలేదు. ఆ అదను చూసి కాఫీ చేస్తున్న శారదని అమాంతం కౌగిలించుకుని నలిపేస్తూ ఎత్తుకొని తీసుకెళ్లి పక్క మీద పడుకోబెట్టి శారద ఏమనే లోపల అనే అవకాశం ఇవ్వకుండా ఆమెను మైమరుపులో పడేశాడు. 25 ఏళ్లు దాటిన శారద శరీరం పురుష స్పర్శ కోసం పరితపిస్తున్న ఆమె దేహం ఆమె ప్రమేయం లేకుండానే అతనికి లోబడిపోయి ఆ మైమరుపులో ఆమెని ఆమె మర్చిపోయింది. అంతా అయ్యాక జరగరానిది ఏదో జరిగిందని ఆమెకు అర్థమైంది. సిగ్గుతో అవమానంతో అతని వంక చూడలేకపోయింది. శారదని అతను అనేక విధాల బుజ్జగిస్తూ తనకి ఆమె అంటే ఎంతో ఇష్టమని ఆగలేకపోయానని ఏవో తీయని మాటలు చెప్పి ఆమెని సమాధానపరిచాడు. శారద అతన్ని చూస్తూ ఏమీ అనలేకపోయింది. ఈ విషయాలేవి రాధతో చెప్పకూడదు, నీవు నేను ఒకటి అంటూ తెలివిగా రాధ దగ్గర మామూలుగా ఉండమని, ఎవరూ లేనప్పుడు తన దగ్గరికిలా రమ్మని శారద ఏ విధంగా ప్రవర్తించాల్సింది అంతా బోధపరిచాడు. ముందు నుంచి మాధవ్ అందచందాలు చూసి ఓ ఆరాధనా భావం ఏర్పరచుకుని అతను తన వంక చూస్తేనే మాట్లాడితేనే ఆనందపడే శారద అతను తననింత ప్రేమగా చూడటంతో తబ్బిబ్బైపోయి అతను ఎలా చెబితే అలా చేసేది. మనిషి రుచి మరిగిన పులి మేనీటర్ అవుతుంది. అలాగే మాధవ్ అందించిన సుఖాన్ని వదులుకోలేకపోయింది శారద. మాధవ్ ముందు జాగ్రత్త కోసం ఫ్యామిలీ ప్లానింగ్ మాత్రలు కొని తెచ్చి జాగ్రత్తగా దాచి ఎలా వేసుకోవాల్సింది చెప్పాడు. రాధ గర్భవతిగా ఉన్న 9 నెలల్లో గత 4 నెలల నుంచి తన వెనక జరిగే ఈ భాగోతం గుర్తించలేకపోయింది. మాధవ్ గదిలోకి కాఫీ తీసుకెళ్లి ఇచ్చి వచ్చిన శారద మొహంలో సిగ్గు, ఎరుపుదనం ఎందుకో గుర్తించలేకపోయింది. ఓసారి ఇంటికి వచ్చేసరికి మాధవ్ వంటింట్లోంచి వస్తూ తనను చూసి తడబడితే అది గుర్తించలేకపోయింది. భార్య ఇంట్లో ఉండగా తనని ఎవరూ అనుమానించరని అతను తనని అడ్డు పెట్టుకుని శారదతో ఆడే ఆటలు గుర్తించలేకపోయింది. గుర్తించే వేళకి పరిస్థితి చేయి దాటిపోయింది.
రాధకి నెలలు నిండాయి. 9వ నెల రాగానే మెటర్నిటీ లీవ్ తీసుకుంది. రాధ ఇంటి పట్టున ఉండడంతో మాధవ్కి శారదకి స్వేచ్ఛ దొరకక మాధవ్కది చాలా ఇబ్బందిగా ఉంది. తన సుఖానికి అడ్డు వచ్చిన రాధ మీద మాధవ్కి మంటగా ఉంది. ఆ కసి ఎవరి మీద చూపాలో తెలియక ప్రతిదానికి చిరుబురులాడుతూ దుమదుమలాడుతూ ఇంట్లో ఉన్న కాసేపు ఏదో కనిపించలేదని, ఏ టిఫనో బాగులేదని ప్రతిదానికి కేకలు పెట్టేవాడు. ఇద్దరి పడక గదులు రాధ గర్భవతి అయిన దగ్గర నుంచి వేరయ్యాయి. రాధ వీలైనంత వరకు ఆ గది వదిలి రాదో. మాధవ్ ఇంట్లో ఉన్నప్పుడు అసలు రావడం మానేసింది. రాధ ఇంట్లో ఉండడంతో శారదని కలవడానికి కొత్త దారులు వెతకవలసి వచ్చింది మాధవ్కి. రాత్రి అందరూ పడుకున్నాక తలుపు తీస్తాను రమ్మని శారదని ఒప్పించాడు. శారద ముందు భయపడింది. తల్లికి తెలుస్తుందని రానంది. రోజూ వద్దని 2-3 రోజులకోసారి ఎలాగన్నా రమ్మని బలవంత పెట్టి ఒప్పించాడు. రాధకి ఆ రోజు నొప్పులు వచ్చాయి. లోకం కోసం మాధవ్కి రాధని నర్సింగ్ హోంకు తీసుకెళ్లి జాయిన్ చేయించక తప్పలేదు. రాధ నొప్పులు పడుతుంటే అక్కడ ఆరాటంగా ఎదురుచూసే భర్తలా కూర్చోక తప్పలేదు. పార్వతమ్మ రాధకి తోడు వచ్చింది. ఉదయం నుంచి కష్టపడ్డాక 4 స్టెప్స్ వేశాక గాని రాధకి కాన్పవలేదు. తెలివి వచ్చాక రాధ ఆరాటంగా బిడ్డ కోసం అడిగింది. తెల్లటి గుడ్డల మధ్య నల్లటి అతి నల్లటి బిడ్డని చూసి రాధ కెవ్వుమంది. కాదు కాదు, వీడు నా బిడ్డ కాదు, మీరు మార్చేశారు, పొరపాటుగా తెచ్చారు ఎవరినో అంటూ పిచ్చిగా అరిచింది. పార్వతమ్మ జాలిగా రాధ తల నిమిరింది. రాధా, అనుకున్నంతా జరిగిందమ్మా, ఏడవకమ్మా, ఇప్పుడింకా ఏడ్చి ఏం లాభం, పచ్చి బాలింతరాలివి, ఏడిస్తే ఒళ్ళు అదురుతుంది అంటూ ఓదార్చింది. మాధవ్ మాధవ్ ఏమన్నాడు పిన్నిగారు? ఏడ్పు మధ్య అంది రాధ. ఆరాటంగా చూశాడు. చూడగానే అతని మొహం వివర్ణమైంది. ఒకసారి నా వంక చూసి వెళ్ళిపోయాడు గదిలోంచి. ఆ దేవుడికింకా నా మీద కసి తీరలేదులా ఉంది. నన్నింకా ఇలా శిక్షించితే గాని తృప్తి తీరలేదు కాబోలు. నేనేం పాపం చేశానని ఇలా చేశాడు? ఆ పూట అంతా ఏడుస్తూనే ఉంది రాధ. రాధా, అన్నింటికీ సిద్ధపడే బిడ్డను కన్నావు. ఇప్పుడిలా బెంబేలు పడితే ఎలా తల్లి? ధైర్యంగా కన్నావు, ఆ ధైర్యంతోనే పెంచాలమ్మా. ఎలా పుట్టినా తల్లికి బిడ్డ మీద ఎప్పుడూ ప్రేమ ఉంటుందమ్మా. ఇంతలా ఇంత అనాకారిగా పుట్టి నాకు జరిగిన అవమానం లోకానికంతటికీ తెలిసేటట్టు వీడిలా పుడతాడనుకోలేదండి, రాధ దీనంగా అంది. రాత్రి మాధవ్ ఆసుపత్రికి వచ్చాడు. రాధని చూస్తూనే మాధవ్ కఠినంగా, ఏం ఇంకా ఇప్పటికన్నా అనుమానం తీరిందా? వద్దు వద్దంటే నా మాట నిర్లక్ష్యం చేసి పంతం కొద్దీ కన్నావు. ఇప్పటికన్నా నా మీద కసి తీరిందా?
ఎంత అందమైన కొడుకుని కన్నావో చూసుకున్నావా? వ్యంగ్యంగా దెప్పి పొడిచాడు. మాధవ్ మాటలకి రాధ బోరుమంది. హృదయ విదారకంగా ఏడుస్తూ, మాధవ్, నా మీద నీకెందుకంత కక్ష? ఈ సమయంలో కూడా ఇంత కఠినంగా మాట్లాడేంతలా ఎలా మారిపోయావు? అసలే చితికిపోయిన నా హృదయాన్ని మరింత తూట్లు పొడవకు. ఫర్ గాడ్ సేక్, వెళ్ళిపో ఇక్కడి నుంచి, చేతులు జోడించి రుద్ధ కంఠంతో అంది. వెళతా, కానీ వీడిని ఏం చేస్తావు? ఇంకా ఇంటికి తీసుకొచ్చి పెంచుతావా? రాధ కన్నీళ్ల మధ్య నుంచి విసురుగా తలెత్తి, కాదు, పెంచను. తీసుకెళ్లి పెంటకుప్పలో పారేయ్. అదే నీకానందం తృప్తి ఇస్తే అలా చేసిరా. అవును, వద్దంటే కన్నావు. ఆ పారేసే పాపం నాకంటగట్టాలని చూస్తున్నావా? పెంచుకో నీ అందాల కొడుకుని. పెంచుకుంటాను మాధవ్. వీడెంత అసహ్యంగా ఉన్నా నా పేగు తెంచుకుని పుట్టాడు. వాడు నా రక్తం. ఎలా ఉన్నా తల్లి భరిస్తుంది, ప్రేమిస్తుంది. ఇంత చదువుకుని ఆ మాత్రం తెలియకపోతే ఇప్పుడైనా తెలుసుకో. ఓహో, మరైతే ఆ ఏడుపెందుకు? ఆనందంగా అందర్నీ పిలిచి పండుగ చెయ్యి, హేళనగా అన్నాడు. నా బ్రతికే హేళన అయింది, మీరింకా దెప్పనక్కర్లేదు, తీవ్రంగా అంది. రాధా, సీరియస్గా చెప్తున్నాను, ఏం చేస్తావో ఎలా చేస్తావో ఈ బిడ్డని వదిలించుకుంటే నీకు నాకు మంచిది. వదిలించుకోవడం అంటే చంపమన్నారా? చంపనక్కర్లేదు, అనాథ శరణాలయాలున్నాయి, వదిలి రావచ్చు. రాధ అతని వంక సూటిగా ఒక్క క్షణం చూసింది. తర్వాత పక్కన పడుకున్న పసివాణ్ణి పొత్తిళ్లతో సహా ఎత్తి మాధవ్ ముందు చాపి, తీసుకెళ్ళండి, అనాథ శరణాలయంలో వదిలిరండి అంది స్థిరంగా. మాధవ్ తడబడ్డాడు. రాధ నిజంగా అంటుందా అన్న సందేహంతో ఆమె వంక చూశాడు. ఒక్కసారి తెల్లటి గుడ్డల మధ్య నల్లగా ఉండి గుప్పిళ్ళు బిగించి అమాయకంగా కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నవాణ్ణి చూశాడు. నేనెందుకు తీసుకెళ్తానో నీవే ఇచ్చే ఏర్పాట్లు చూసుకో అన్నాడు బింకంగా. మీకే విధంగానూ సంబంధం లేనివాడు, మీ రక్తం పంచుకోనివాడు, ఎవడికో పుట్టిన బిడ్డ. వాడిని తీసుకెళ్లి అనాథ శరణాలయంలో పారేయడానికి మీకే చేతులు రావడం లేదు. అదేదో పాపపు పనిలా మీరు సంకోచించుతున్నారు. అలాంటిది 9 నెలలు మోసి నరకయాతన పడి కన్న బిడ్డని నేనెలా వదులుతానండి అనాథ శరణాలయంలో? నా చేతులు ఎలా వస్తాయనుకున్నారు? నా మనసు ఎలా ఒప్పుకుంటుందనుకుంటున్నారు? వాణ్ణి పారేసి నేను నిశ్చింతగా ఎలా బ్రతకగలననుకుంటున్నారండి? ఆ పాపం చేసిన నాకింకా శాంతి ఎక్కడుంటుందండి? జవాబు చెప్పమన్నట్టు చూసింది. మాధవ్ ఒక్కసారి రాధవైపు కోపంగా చూసి గదిలోంచి వెళ్ళిపోయాడు. నర్సు వచ్చి ఏడుస్తున్న పసివాణ్ణి ఒళ్ళో వేసి పాలు ఎలా ఇవ్వాలో చెబుతూ ఆమె స్తనాన్ని బిడ్డ నోటికి అందించింది. ఆ లేత పెదాలు తాకగానే ఆమెకి వెన్నులోంచి ఏదో జరజరా పాకినట్టు ఏదో పులకింత మైమరుపు కలిగాయి. మాతృత్వపు మమత పొంగి పొరలినట్లు ఆమె స్తనాల్లోంచి పాలు బిడ్డ నోటికి వెళ్ళాయి. అప్రయత్నంగానే రాధ ఆ బిడ్డని హత్తుకుంది. దగ్గరగా పొదువుకొని ప్రేమగా ఆర్తిగా వాడి చిన్న చెయ్యి అందుకుని పెదాలకి ఆనించుకుంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.